డిస్ట్రిబ్యూటర్ చాలా పవర్ఫుల్ గా మారిపోతారు అనమాట. అతను చేయాలని ప్రేరణ కలుగుతుంది. ఎలా చేస్తారు? మీరు ఎలా అయితే అపీరెన్స్ తో వెళ్ళి, మీరు ఎలా అయితే టూల్ తో వెళ్ళి, మీరు ఎలా అయితే బుక్ మీద ప్లాన్ చెప్పి, మీరు ఎలా అయితే చెప్పారో అవన్నీ అతను చెయ్యాలి అనుకున్నప్పుడు ఇంకో ఫ్రెండ్ దగ్గర చెప్తున్నప్పుడు సేమ్ అయ్యే వచ్చేస్తాయి అనమాట. మీరు ఎవరన్నా తీసుకెళ్లారనుకో వాళ్ళు మిమ్మల్ని తీసుకెళ్తారు, మీరు ఒక్కరు చెప్పారనుకో వాళ్ళు ఒక్కరు చెప్తారు. యద్భావం తద్భవతి. Note this point sir. ఈ విధంగా మీరు తీసుకెళ్ళొద్దని నేను అనట్లేదు, మీ అప్లయన్స్ అనేది తీసుకెళ్ళండి, ఇవన్నీ పాటించండి. ముగ్గురు గదిలో ఇద్దరే చెప్పాను నేను స్టోరీలో, ముగ్గురు చెప్పండి, తప్పేం కాదు. మళ్ళీ అతను కూడా జాయిన్ చేసినప్పుడు మీరు కూడా సపోర్ట్ చేయాల్సి వస్తుంది. 36 మంది జాయినింగ్ లో తప్పే ఉంది, చేసుకోవచ్చు కలిసిమెలిసి. ఏదేమైనా 6 36 అవ్వాలి. తర్వాత ఈ ఆరుగురు 36 మందిని జాయిన్ చేసే స్థాయికి రావాలంటే ఖచ్చితంగా మీటింగ్. అందుకే మీటింగ్ ప్రమోషన్ జరిగేలా చూసుకోవాలి. అంటే మనం జాయినింగ్ లోనే మీటింగ్ గురించి మాట్లాడేలాగా ఉంటే కనుక ఇంకా నిత్యమో meeting, meet or meeting, meet or meeting, meet or meeting. ఇందులో 1-to-1 first session, తర్వాత meeting, 1-to-1 meeting, 1-to-1 meeting. ఒకరి వల్ల అవ్వదు, అందరూ కలిసిమెలిసి చేయాలన్నమాట. ఐక్యమత్యంగా చేయాలి. యూనిటీ, ఒక యూనిటీ, టీమ్ స్పిరిట్ తో ఉండాలన్నమాట. డైరెక్ట్ సెల్లింగ్ అంటేనే యూనిటీ, టీమ్ పవర్. అందుకే ఈ రోజు చూడండి, నేను పెట్ట my team is my strength. నేను ఒక్కనే ఆడితే ఆడలేను, నా టీం కలిసి ఆడాలి. టీం సభ్యులతో స్ఫూర్తిదాయకంగా మెలగాలి, చాలా సహృదయంతో ఉండాలి, చాలా ఆనందంగా ఉండాలి, చాలా హ్యాపీనెస్ ఉండాలి. జీవితానికి ఇంతకన్నా ఇంకొక దారి లేదేమో, అంత అద్భుతమైనటువంటి టీంతో నేను ఉన్నాను అని నిత్యము కూడా ప్రౌడ్ గా ఫీల్ అవుతూ ఉండాలి. చూడండి, ఇండియాలో పుట్టినందుకు ఎంత గర్వపడతామో అలాగే వెస్టేజ్ లో ఉన్నందుకు అంత గర్వపడేలాగా మనం ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే మన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. Satisfaction is the biggest asset. ఆత్మ సంతృప్తే నిజమైన ఆస్తి. ఎక్కడైతే ఆత్మ సంతృప్తి ఉంటుందో మనుషుల మధ్య, అక్కడ పెద్ద ఆస్తి అది. ఆస్తులు కూడగట్టే అంత స్థాయికి వెళ్తాం అనమాట. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లేని వ్యక్తికి ఇంతవరకు సక్సెస్ అయినట్టు కానీ, అతను హ్యాపీగా ఉన్నట్టు కానీ చరిత్రలో లేదండి. అందుకే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, నలుగురితో చక్కగా హ్యాపీగా ఉండాలన్నమాట మనం. ఆ విధంగా ముందుకెళ్ళాలండి. అలాగా ఆరుగురిని సిస్టమ్ లో కనెక్ట్ చేయాలని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకునే అవకాశం. నా 6 years జర్నీలో నేను నేర్చుకున్నది మీకు చెప్పాను. నేను 6 years లో అందుకున్నటువంటి 4 lakhs ని మీరు కేవలం 1 or 2 years లోనే 4 lakhs ని అందుకుని హ్యాపీగా మరి మంచి SUV car కొనుక్కుని, మంచి ఇల్లు కట్టుకుని, ఎంతో మందికి మీరు స్ఫూర్తిదాయకంగా నిలిచి ఆరోగ్య భారతంలో మీ పాత్ర అంటూ పోషించి భారతదేశాన్ని మరి సస్యశ్యామలం చేసే దిశగా మనం కంకణం కట్టుకున్నాం. కాబట్టి మన vision to help a people live a life of economical independence, ఆర్థిక స్వతంత్రం వైపు నడిపిస్తుంది వెస్టేజ్ జనాన్ని. అందులో మీరందరూ భాగస్వాములై మన దేశాన్ని టాప్ 10లో 1కి వెళ్ళేలాగా మనం కూడా కృషి చేయడానికి వెస్టేజ్ అవకాశం ఒక గొప్ప అవకాశంగా భావించాలని మనసావాస కోరుకుంటూ మీ అందరూ సక్సెస్ అవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much, thank you so much. Wish you well, all the best.
Power లేదంట. So good morning. Good morning. So thank you so much. Really చాలా హ్యాపీగా ఉంది నాకు, ఎందుకంటే వెస్టీజ్ బిఫోర్ లైఫ్ జీరో. ఎలాంటి జీరో అంటే నన్ను నేను ఎవరికి పరిచయం చేసుకునే లైఫ్ కాదు నాది. సో చాలా చిన్నప్పటి నుంచే ఉంది. ఫస్ట్ నేను పల్లెటూరులో ఉండడం ఒక మిస్టేక్ అనుకున్నా, తర్వాత పేదవాళ్ళ ఇంట్లో పుట్టడం ఇంకా పెద్ద మిస్టేక్ అనుకున్నా. పేదవాళ్ళ ఇల్లే కాకుండా ఆడపిల్లల ఇంట్లో పుట్టడం, ఆడపిల్లగా పుట్టడం చాలా తప్పు అనుకున్నా. ఇంకొకటి చదువుకోలేదు. సో అన్ని లోపాలలోనే ఉన్నా నేను. సో అందుకని నేను ఎక్కడ ఎవరికి పరిచయం చేసుకోలేదు. కానీ వెస్టీజ్ త్రూ నన్ను నేను ప్రూఫ్ చేసుకోవడానికి వెస్టీజ్ మా తాతలు, తండ్రులు, పెద్దవాళ్ళు పుణ్యం చేసుకుంటే మా ఇంటికి వచ్చింది. సో మా అప్లైనర్లు అందరికీ కూడా ఈ సక్సెస్కి సో అప్లైనర్స్ అండ్ మెంటర్, ఎందుకంటే శిలా శిల్పంగా మారాలంటే ఎక్కడో ఒక దగ్గర బలం అనేది ఉండాలి. సో అన్ని వీక్నెస్లు ఉన్నా నా బలమే సంకల్ప బలంగా నిరూపించుకొని ఆ బలాన్ని ప్రూవ్ చేసుకోవడానికి, నన్ను నేను మార్చుకోవడానికి మాటలు our great leader my mentor MSR గారికి 3 తరాలు నేను రుణపడి ఉంటాను. Thank you so much sir. ఎందుకంటే తమ్ముడు ఉన్న దేవుడు తీసుకుపోయిందని చాలా బాధపడ్డా, కానీ అన్నగా ఉన్నా లేకపోయినా నా కాళ్ళ మీద నేను నిలబడి చాలా మందికి స్ఫూర్తిగా నిలబడే వ్యక్తి పరిచయం ఏంటంటే మాత్రం ఓన్లీ వెస్టీజ్. సో ఈ సక్సెస్ నాది కాదు, upliners and mentor total entire team, team Dhanalakshmi Shankar leaders అందరికీ కూడా అండ్ ఎంఎస్ఆర్ అసోసియేషన్ లో ఉన్న ప్రతి ఒక్క లీడర్కి పేరు పేరున సో అందరికీ సమాన అవకాశాలు ఇచ్చి వెస్టీజ్ ప్రూవ్ చేసుకునే అంటే ప్రతి ఒక్కరిని ప్రూవ్ చేసుకోవచ్చు. సో సమానత్వంగా చూసిన మన Gautam Bali sir and company management అందరికి కూడా నేను తల వంచుకుంటున్నాను 3 తరాలు. Thank you so much and wish you well. So ఇంత గ్రేట్ లీడర్ గా లేడీ ఉన్నా నిరూపించుకోవడానికి my husband నా పంచ ప్రాణాలు, ఎందుకంటే.